అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ తెనాలి రామకృష్ణ కథలో ఒక కథ. అయితే మరి అదేమిటంటే తాతాచార్యుల వారికి పరాభవం. తాతాచార్యుల వారికి రామకృష్ణుడు ఎలా పరాభవం చేద్దామనుకున్నాడో తెలుసుకుందామైతేనే, కవులను ఎప్పుడు కూడా తాతాచార్యులు హీనంగా చూసేవారు. అలాంటి వాడిని ఎలాగైనా పరాభవించాలని రామకృష్ణ గారు అనుకున్నారు. అనుకున్నట్టుగానే అతనిలో రెండు చెడ్డ గుణాలు కనిపించాయి. అవేమిటో తెలుసుకున్నాడు. వాటిలో రెండు రామకృష్ణ రామకృష్ణుడికి ఇలా చేస్తే బాగుంటుంది అని అనిపించింది. ఆచార్యుల వారు ఒక చిలకను పెంచి దానికి మాటలు నేర్పించారు. ఆయన ప్రతిరోజు సభకి రాగానే గురుదేవా స్వాగతం అంటుంది. అది మొదటి మాట. ఆయన చిలుకను చేరదీసి చిలకమ్మ క్షేమమా అని అడిగారు. అప్పుడు చిలకమ్మ వెంటనే మీ దయ వల్ల క్షేమమే అంటుంది. పళ్ళు తిన్నావా అంటే మీ దయ వల్లే అంటుంది. అంటే చిలక అలా మాట్లాడేసరికి ఎలా ప్రశ్నించినా మీ దయ మీ దయ అంటుందన్నమాట. ఆస్థానంలో ఉన్న ఆస్థాల కవులందరికీ కూడా ఎంతో ఆశ్చర్యంగా ఉండేది చిలక ఇలా చిలక మాటలు పలుకుతూ ఉంటుంటే. ఆ చిలుకని ఏం ప్రశ్న వేసినా తనని పొగిడేదానికి తర్ఫీదు ఇప్పించారు మన తాతాచార్యుల వారు. ప్రతిరోజు చిలుక పలుకులు వింటూ ఆ అష్టదిగ్గ కవు కవులందరూ ఆహాహా, ఆచార్యుల వారికి ఉన్నంత భూతదయ రాయల వారికి కూడా ఉండదు అంటూ అతన్ని మెచ్చుకుంటూ ఉండేవారు, ప్రశంసిస్తూ ఉండేవారు. ఆచార్యుల వారి ముఖం గర్వంతో వెలిగిపోయేది. ఎందుకంటే ఆయనకి పొగడ్తంటే చాలా ఇష్టం. ఆ పొగడ్తల వల్ల అతనికి ఎంతో ఆనందం కలిగేది. ఆ రామచిలుకకి తర్ఫీదు ఇచ్చేవాడిని పట్టాడు రామకృష్ణుడు. అతని దగ్గరికి వెళ్ళాడు. ఏంటి నువ్వు దానికి మాటలు ఎలా నేర్పిస్తున్నావు అని అడిగాడు. అడిగి వాడికి ఏం చేశాడంటే చేతిలో కొన్ని డబ్బులు చూపించాడు. రోజు తోటకు వెళ్ళి వాడు బాగా తాగి మత్తెక్కి నిద్రపోతున్న సమయంలో ఏం చేశారంటే రామకృష్ణులు మధురమైన ఫలాలను పెట్టి చిలకను మచ్చిక చేసుకుని దానికి కొన్ని మాటలు నేర్పాడు. మాటలు కొత్తగా ఉన్నా హుషారు పుట్టించేలా ఉండడం వల్ల రామచిలక సులభంగా తొందరగా కొత్త మాటలు నేర్చేసుకుంది. అంటే మనం పక్షులకి నేర్పించాలనుకోండి, అవి వాటిని దగ్గర తీసుకుని ఏమన్నా మనం చెప్తే అవి కూడా కొత్త కొత్త మాటలు నేర్పే చేసేస్తూ ఉంటుంది. ఇక రామకృష్ణుడు అనుకున్న రోజు రానే వచ్చింది. ఆ రోజు అనుకోకుండా రాయలవారు తన గురువైన తాతాచార్య వారి నివాసానికి వచ్చారు. సరిగ్గా ఆ సమయంలో చిలుకని అక్కడికి తీసుకొచ్చాడు తర్ఫీదిచ్చేవాడు. రాయలవారు, ఆ ఈ రామచిలక మాటలు నేర్చుకుంది, ముద్దుగుద్దుగా మాట్లాడుతుంది, వింటారా అని గురువుగారు చిలక వైపు తిరిగి, చిలకమ్మ క్షేమంగా ఉన్నావా అని అడిగారు. వెంటనే చిలక, నీ బొంద, నన్ను పంజరంలో పెట్టి బంధించావు కదరా, నీ మొహం మండ అంది హుషారుగా. ఆచార్యులు వారు బిత్తరపోయారు. ఈ కొత్త మాటలు చిలక ఎలా నేర్చుకుందో అర్థం కాక రాయలవారి ముందు పరువు పోవు నిలబెట్టుకోవడానికి, చిలకమ్మ పళ్ళు తిన్నావా అని రెండో ప్రశ్న అడిగారు ఆచార్యుల వారు. చిలకమ్మ వెంటనే, పళ్ళు రాలిపోతాయి, పళ్ళు ఎప్పుడు పెట్టావురా పాపిష్ట విధవా అని హుషారుగా ఉంది. చిలక మాటలకి అందరూ కూడా గొల్లు నవ్వారు. పరాభవంతో ఆచార్యవారి మొహం నల్లగా మాడిపోయింది. రాయలవారు కూడా ముసిముసిగా నవ్వుకుని, నిజాలు చెప్పే చిలకని ఇంకెప్పుడు బంధించకండి అంటూ పంజరంలోంచి చిలకని తీసి స్వేచ్ఛగా వదిలేశారు. ఆ తర్వాత ఆచార్యుల వారు పక్షులు పెంచేవాడిని అడిగితే రామకృష్ణుడు రోజు వాడిని తాగించి ఆ రామచిలుకకి ఆ మాటలు నేర్పించాడని చెప్పాడు వాడు. ఆ విషయాలన్నీ తెలుసుకొని, అవురా రామకృష్ణ, ఇదంతా నీ నిర్వాకమా, చూస్తారా నీ సంగతి చూస్తా అనుకున్నారు ఆచార్యుల వారు. మరి మరొక సంఘటన తెలుసుకుందామా? అయితే మరి మనము సంఘటన పేరు బహిర్భూమి ప్రహసనం. తాతాచార్యుల వారికి మరో రెండో దురలవాటు ఏమిటంటే బహి బహిరంగ ప్రదర్శనలో బహిర్భూమికి వెళ్ళటం. ఆయన నివాసంలో మరుగుదొడ్లు ఉన్న ఆయనకి చాదస్తుడు కావడం వల్ల ప్రతిరోజు కూడా తెల్లవారుజాములే లేచి గుండు చెంబుతో నీళ్లు పెట్టుకుని తనెవరో గుర్తించకుండా తల మీద ముసుగు కప్పుకుని బహిరంగ ప్రదేశానికి ఏ చెట్టు చాటునో పుట్ట చాటునో కాలక్రమాలు కాలకృత్యాలు ముగించుకుని ఆయన నిత్యకృత్యాలు చేసుకునేవాడు. ప్రతిరోజు తెల్లవారుజామునే వెళ్ళిపోయేవాడు. రాయలవారు తన భవనం మిద్దెపై నుంచి ప్రచారాలు చేస్తూ ప్రచారాలు చేస్తూ ఆచార్యవారు పోవడము రావడము గమనిస్తూనే లోపల నవ్వుకునేవారు. ఇది అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఆ అలవాటు ప్రకారం ఆచార్యుల వారు ఆ రోజు కూడా బహిర్భామి భూమికి వెళ్ళి నీళ్ళ చెంబు పక్కన పెట్టి కూర్చున్నాడు. కాసేపటి తర్వాత ఎవరిదో దగ్గు వినిపించేసరికి ఎవరిది అని అడిగాడు చిన్న స్వరంతో.
ఆడియన్ దాసోహం ఆచార్య హేళనగా వినపడింది రామకృష్ణుడి గొంతు. ఆచార్యుల వారు అవమానం వచ్చి చూస్తే నీళ్ల చెంబు కనిపించలేదు. వెంటనే ఆయన, రామకృష్ణ, నన్ను ఇలా ఇబ్బంది పెట్టడం నీకు భావ్యం కాదు, నా నీళ్లు చెంబిచ్చి పుణ్యం కట్టుకో అన్నారు. రామకృష్ణుడు, ఒక్క షరతు ఒప్పుకుంటే మీ చెంబు మీకు ఇస్తా, బొడ్డి కడుక్కోవడానికి మీకు కర మీకు కదలలేరు, ఈలోగా తెల్లారిపోతుంది, దారిని పోయే వాళ్ళంతా మిమ్మల్ని చూసి నవ్వుకుంటారు, ఆ తర్వాత మీ ఇష్టం అన్నాడు. ఆచార్యులు వారికి చే దారి లేక, సరే నువ్వేం కోరినా చేస్తా, ముందు నీళ్ళివ్వు అన్నారు. రామకృష్ణుడు నీళ్ళ చెంబు ఆయన ముందు పెట్టి, మాట తప్పారో మీరు పది మంది పెట్టే తిన్నంత ఒట్టు అనేశాడు. ఆయన గతుక్మని గబగబా నీళ్లు అవసరం తీర్చేసుకుని, ఏం చేయాలి చెప్పు అన్నారు. నన్ను మీ భుజాల మీద మోసుకెళ్ళాలి అన్న కోరిక వింటూ నిశ్చలుడై అయిపోయాడు ఆచార్యుల వారు. కాదంటే పంది పంది పెంట తిన్న దోషము అంటుకుంటుంది, అందుచేత సరేనని రామకృష్ణ భుజం మీద ఎక్కించుకుని నడుస్తున్నాడు. అప్పటికింకా తెల్లవారలేదు. కానీ రాజమందిరం మిద్దెపైన ప్ర పచార్లా చేస్తున్న రాయలవారి దృష్టి పడింది. ఎవరో ముక్కు మొహం తెలియనివాడు తన రాజుగురువు గారి భుజం ఎక్కడము భరించలేక భటుల్ని పిలిచి, అదిగో భుజాలెక్కి ఊరేగుతున్న వాడిని కిందకు లాగి పది కొరడా దెబ్బలు కొట్టండి అని ఆజ్ఞాపించి లోపలికి వెళ్ళిపోయారు. మిద్దె మీద రాయలవారి కదలికను బట్టి విషయం అర్థం చేసుకున్న రామకృష్ణుడు గబాల్ని కిందకు దిగి, స్వామి, నేను మూర్ఖుడని నన్ను మన్నించండి, నా తప్పుకు శిక్షగా మీరు నా భుజాలు ఎక్కండి అని ఆయన్ని మొహమాట పెట్టి తన భుజాలను ఎక్కించుకుని ముందుకు నడిచాడు. అంతలో భటులు పరిగెత్తుకొచ్చారు. తల నిండా ముసుగు కప్పుకున్న ఆచార్యుల వారిని గుర్తు పట్టకుండా కిందకి లాగి, మనిషిని ఎక్కి సవారు చేస్తున్నావట్రా అంటూ చెల్లు చెల్లున్న కొరడా దెబ్బలతో కొట్టారు. ఆ దెబ్బలకి ఆచార్యుల వారు తాళలేక, వామ్మో వామ్మో, చెంబుండీళ్ళు అడ్డుపెట్టి చిత్రహింస వేస్తున్నావట్రా తెనాలి అంటూ వాపోయాడు. అప్పటికే అక్కడి నుంచి జారుకున్నాడు రామకృష్ణుడు. ఆనాటి నుంచి మరుగుదొడ్డికి ఉపయోగిస్తూ తన దురవా దుర అలవాటుని మానుకున్నారు తాతాచార్యుల వారు. చిన్న సంఘటన చెప్పుకుందామైతేనే వాడే వీడు. తాతాచార్యుల వారికి రామలింగడి వల్ల పరాభవం జరిగినట్టు పింగళ సోమన్న గారికి తెలిసి వాళ్ళని వారిని పరామర్శించడానికి ఆయన ఇంటికి వస్తూనే తాము వెంట తెచ్చిన పళ్ళ బుట్టను ఆయన చేతుల్లో పెట్టి, ఆ రిమ ఆ రామలింగడు తమర్ని ఉతికారేచ్చాట కదా అన్నారు ఎకసక్కంగా. వాళ్ళిద్దరూ పైకి ఆహా ఓహో అనుకున్న ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. పైకి మాత్రం గుమ్మనంగా ఉంటూ వాగ్బాణాలు సంధిస్తూ ఉంటారు. సూరన్న గారి పరామర్శగా ఆచార్యవారు చొరచొరమని, మరే అప్పుడెప్పుడో తమరు తిన్న తట్టెడంత పేడ ఇప్పుడు నా అంగవస్త్రానికి అంటితే ఉతికి ఆరేసాలండి అని అది వాడి కులవృత్తి, తమరిది ఈ ఆ కులమేగా అనేశాడు. పరుల కవిత్వంలోకి దోషాలు ఎత్తి చూపించడము, విమర్శించడము కవుల వృత్తి. దాన్ని కూడా ఉతికి ఆరేయడం అంటారు వ్యంగ్యంగా. అలాగా సూరన్న గారిని గొప్ప కవి అంటూనే ఆయన్ని రామకృష్ణుని రజకులతో సమానమని కించపరిచాడు ఆచార్యుల వారు. పళ్ళు రాలుతాయి అన్నారు సూరన్న గారు వ్యంగ్యంగా. ఆచార్యుల వారు తమ చేతిలోని అరటిపళ్ళు గట్టిగా పట్టుకుంటూ, నిజమే సుమండి, ఈ పళ్ళు రాలట్లేదే, రాలెట్టే ఉన్నాయే అన్నారు నవ్వుతూ. సరిగ్గా అప్పుడే అప్పలాచార్యుల వారు హడావుడిగా ఒక వ్యక్తిని వెంట పెట్టుకొస్తూ, అంతంత మాత్రంగా రాలేవి కావండి, చాలా గట్టిగా ఉన్నాయి అన్నాడు. ఆచార్యుల వారి కోపం నటు చూస్తూ, ఏమిటి తలతిక్కబాగుడు, ఇతగాడెవడు అంటూ హేంకరించాడు. ఆ కొత్త వ్యక్తి కనిపించుకు కల్పించుకుంటూ, నేరేడు పళ్ళండి, నల్లగా నిగనగలాడుతూ పసందైన నేరేడు పళ్ళు, లింగేశ్వరుడికి సాక్షాత్ ప్రతిరూపం. ఒక్కటి కాని తిన్నారంటే కడుపులో ఉన్న పురుగులు పుట్టలు జాడించి కొట్టేస్తాయి. ఉతికి అరేసట్టు లోపలంతా సాఫైపోతుంది. ప్రత్యేకంగా తమరి కోసం పట్టుకొచ్చా అంటూ చెరో మూట ఇచ్చి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పన్న ఆ వ్యక్తి వెనుక అనుసరించాడు. శైవులన్నా శివుడన్నా తిరస్కారం చూసే శ్రీ విష్ణువుడైన ఆచార్యుల వారు ఇప్పుడు తమ అక్కర కోసము శివరూపమైన నేరేడు పండుని ఆదరిస్తూ, చాలా కాలంగా కడుపు మహా చెడ్డగా ఇబ్బంది పెడుతోంది, నేరేడు పళ్ళు ఎక్కడి నుంచి తెప్పిద్దామా అని అనుకుంటున్నా, వీడెవడో దేవుడి వల్ల వచ్చి పళ్ళిచ్చి వెళ్ళిపోయాడు అన్నారు. తమ మూటలోంచి ఒకటి పండు తీస్తూ సూరన్న గారు కూడా తమ మూటలోంచి ఒకటి తీసి నల్లగా అచ్చం శివలింగంలాగే నిగనిగలాడుతోంది బుజ్జిముండ అంటూ నోట్లో వేసుకుని కటిక్కన కొరికి చప్పరించాడు. అంతే, ఒక్కసారిగా చేత్కారం చేస్తూ, చిచ్చి నేరేడు పండు కాదండి, ఆవు పెంటిక అన్నారు. అప్పుడే ఆచార్య వారు కూడా తన నోట్లోని ఊసేస్తూ, ఆవు పెంటిక కాదయ్యా, గాడిదలద్దే అన్నారు. అంతలో అప్పలాచార్యులు నవ్వుతూ అక్కడికొచ్చి, అయ్యవ అయ్యా, ఈ లంగ్ ఈ లింగడు మరింత ఘనమైన కానుకతో మళ్ళీ తమను దర్శించున్నారట.
ఇంతలోనే లింగడా అంటూ సూరన్న గారు ఉలిక్కిపడి వాడే వీడండి అని అరిచారు. ఆచార్యుల వారు ఆగ్రహంతో పళ్ళు నూరుతూ వాడే వీడా, వీడికి రాయలవారి దర్శనం ఎలా లభిస్తుందో చూస్తా అన్నారు శపథం చేస్తున్నట్టుగా. చూసారా మరి మన రామలింగ కవి సూరన్న గారిని తాతాచార్యుల వారిని ఎలా బురిడీ కొట్టించాడో. నేరేడు పండని చెప్పి ఏదో లద్ది పట్టుకొచ్చి అక్కడ పెట్టాడు. మరి చూసారా రామలింగ చమత్కారం ఎంతటితో మరి రాయలవారిని కలుసుకొనివ్వకుండా చేశాడని రామలింగడు ఎన్నో ఎన్నో రకాలుగా వాళ్ళకి బుద్ధి చెప్పాలని అనుకునేవాడనమాట. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.